తగిన వరుడు. విజయపురి ఆస్థానంలో రామశర్మ అనే గొప్ప జ్యోతిష్కుడు ఉండేవాడు. ఆయన ఒకనాటి సూర్యోదయం వేళ నదికి వెళ్ళి స్నానం చేసి వస్తుండగా దారి పక్కన ఉన్న ఒక చెట్టు కొమ్మకు ఉరి వేసుకోబోతున్న యువకుడొకడు కంటబడ్డాడు. రామశర్మ ఆ యువకుణ్ణి ఆపి బాగా మందలిస్తూ, నీ పేరేమిటి, ఏ ఊరు నీది అని అడిగాడు. నా పేరు జయసింహుడు, విజయపురి మా ఊరు అని యువకుడు చెప్పాడు. 25 ఏళ్లైనా నిండినట్టు లేవు, అప్పుడే జీవితం మీద నీకు విరక్తి కలిగిందా అని అడిగాడు రామశర్మ. మనసారా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం లేనప్పుడు బ్రతికి ఏం ప్రయోజనం అని విచారంగా బదులు చెప్పాడు జయసింహుడు. ఏది నీ చెయ్యి ఇలా చూపించు అని రామశర్మ అతడి హస్తాన్ని కొంచెం సేపు పరిశీలనగా చూసి, ఆహా, బ్రహ్మాండమైన వివాహయోగం ఉన్నది. నీకు పెద్దల సమక్షంలోనే నువ్వు ప్రేమించిన అమ్మాయితో నీ పెళ్లి జరిగి తీరుతుంది తెలుసా అన్నాడు. అంత ఖచ్చితంగా మీరెలా చెప్పగలరు అన్నాడు జయసింహుడు అనుమానంగా. నా పేరు రామశర్మ, విజయపురి ఆస్థాన జ్యోతిష్కుణ్ణి. పేరు వినే ఉంటావుగా అన్నాడు గర్వంగా రామశర్మ. ఏం జ్యోతిష్యమో మరి, నేను ప్రేమించింది బ్రాహ్మణ కన్యను, నేనేమో బ్రాహ్మణ్ణి కాను. ఆ అమ్మాయిని తల్లిదండ్రులు నాకెలా ఇస్తారు చెప్పండి అని అడిగాడు జయసింహుడు. జాతకంలో రాసిపెట్టి ఉండాలే గాని పెళ్ళికి కులం ఒక ఆటంకమా? వరుడి గుణగుణాలు ముఖ్యం. కులంతో పనేమిటయ్యా? ఆ అమ్మాయి తండ్రి మీ పెళ్ళికి తప్పక ఒప్పుకుంటాడులే అన్నాడు రామశర్మ అభయమిస్తున్నట్టు. ఆ అమ్మాయిది ధనిక కుటుంబం, మేము పేదలం. బీదవాళ్లతో వియ్యం అందడానికి ఆ అమ్మాయి తండ్రి ఎలా సిద్ధపడతాడు అన్నాడు జయసింహుడు. రామశర్మ చిరునవ్వు నవ్వి, నీకు కాబోయే మామగారు చాలా ధనికుడు అంటున్నావు. ఆయన ఆస్తిలో కొంత నీకిచ్చి నిన్ను కూడా ధనికుణ్ణి చేయవచ్చు కదా అని సమాధానమిచ్చాడు. అది నిజమేననుకోండి, కానీ ఆ అమ్మాయి నాన్నగారు రాజస్థానంలో పెద్ద ఉద్యోగి. నేను బాగానే చదువుకున్నా ఇంతవరకు ఉద్యోగం దొరకలేదు. నిరుద్యోగి పిల్లనివ్వడానికి ఆయనకు చిన్నతనంగా ఉండదా అన్నాడు జయసింహుడు. అదొక సమస్య. కాబోయే మామగారే తన పలుకుబడి ఉపయోగించి నీకు రాజస్థానంలో ఉద్యోగం ఇప్పించి తీరుతాడు అన్నాడు రామశర్మ. జీవితంపై ఆశ చచ్చిన నాకు మీ సమాధానాలు జీవం పోశాయి. నేను ప్రేమించిన అమ్మాయితోనే నాకు పెళ్ళి అవుతుందని నమ్మకం కుదిరింది అంటూ రామశర్మకు సాష్టాంగ నమస్కారం చేశాడు జయసింహుడు. ఇంతకు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరు అని అడిగాడు రామశర్మ. నేను ప్రేమించింది మరెవరినో కాదు, మీ రెండో అమ్మాయి కావేరిని అని చెప్పాడు జయసింహుడు. ఆరిపిడుగా, నన్నే బోల్తా కొట్టించావే అంటూ రామశర్మ జయసింహుడి భుజం తట్టి తనను ఎంతో చాకచక్యంగా ఇరకాటంలో పెట్టి సంబంధం కుదుర్చుకున్న జయసింహుడే తనకు తగిన వరుడని అతడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ధన్యవాదాలు.